Jagityala జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో శుక్రవారం రోజున పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ పర్యటించారు. ముందుగా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామంలో మొక్కజొన్న రైతులను కలిసి వారికి ఉన్న సమస్యలను అడిగి తెలుసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఆ తర్వాత రాఘవపట్నంలోని గుండు హనుమాన్ ఆలయాన్ని సందర్శించిన ఆయన ఆంజనేయ స్వామి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం చెల్లకోడూరు గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బెంచీల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు ఉచితంగా బెంచీలు అందజేశారు. ఆ తర్వాత పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన సీనియర్ మాజీ ప్రజాప్రతినిధి నారా ప్రభాకర్ కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి తెలిపారు.
బీజేపీ పార్టీ మీరు చూస్తున్నారు, కేవలము పాలిటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉన్న డెసిషన్స్ తీసుకుంటున్నారు. కానీ వారు పవర్లో ఉన్నప్పటికీ కూడా చాలా వరకు రిజర్వేషన్స్, మరి ప్రత్యేకంగా బీసీ రిజర్వేషన్స్కి వాళ్ళు మద్దతు తెలపలేదు. గత పది సంవత్సరాల నుంచి కూడా కూడా చూస్తే గుజరాత్లోనే కానివ్వండి, మీరు చూసుకుంటే కూడా ఏదైతే నరేంద్ర మోడీ గారు పదిహేను సంవత్సరాలు అక్కడ కేవలము పాలిటిక్స్ చేయడము, కాస్ట్ని వాడుకొని రిజర్వేషన్స్ని వాడుకొని పాలిటిక్స్ చేయడం కరెక్ట్ కాదు. ఇతర పార్టీ వాళ్ళు ఇప్పుడు ఈ అవకాశం తీసుకొని విమర్శలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా Congress point of view, Congress party ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన ఉన్నదో, రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఖర్గే గారి ఆలోచన ముందు తీసుకెళ్ళి అన్ని వర్గాల రిప్రజెంటేషన్ ఉండాలి, మన సమాజంలో అన్ని వర్గాలు ముందుకెళ్ళాలి అని చెప్పి ఏదైతే వారు కృషి చేస్తున్నారో దాని ప్రకారం మేము కొట్లాడతాము. అందరికీ రిప్రజెంటేషన్ వచ్చేటట్టు మేము న్యాయం జరిగేటట్టు మేము పనిచేస్తామని మళ్ళీ ఒకసారి తెలియజేస్తాము.